టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజుకి అందరూ అనుకున్నట్టే కేంద్రం కీలక బాధ్యతలు అప్పగించింది. ఆయన్ని గోవా గవర్నర్గా నియమిస్తూ రాష్ట్రపతి భవన్ ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఉమ్మడి ఏపీలో సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా, మంత్రిగా అశోక్ గజపతిరాజు సేవలందించారు. అనంతరం విజయనగరం నుంచి ఎంపీగా గెలిచి కేంద్ర పౌర విమానయాన మంత్రిగా సేవలందించారు. తాజాగా గోవా గవర్నర్గా నియమితులైనారు. విజయనగరం అసెంబ్లీ నుండి 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఎన్నికయ్యారాయన. తెలుగు రాష్ట్రాల్లోని సీనియర్ రాజకీయ నేతల్లో అశోక్ గజపతిరాజు ఒకరు. 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఆయన విజయం సాధించారు. 1978లో తొలిసారి జనతా పార్టీ తరపున ఎమ్మెల్యేగా విజయం సాధించిన అశోక్ గజపతిరాజు ఆ తర్వాత టీడీపీలో చేరారు. ఆ పార్టీ నుంచి 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలుపొందారు. 1983, 1985, 1989, 1994, 1999, 2009లో టీడీపీ తరపున విజయనగరం అసెంబ్లీ నుంచి విజయం సాధించారు. 2014లో టీడీపీ నుంచి విజయనగరం ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా పదవిని చేపట్టారు. ఎన్టీఆర్, చంద్రబాబు మంత్రివర్గాల్లో అశోక్ గజపతిరాజు పలు కీలక శాఖల బాధ్యతలు నిర్వర్తించారు. ఎన్టీఆర్ హయాంలో ఎక్సైజ్, వాణిజ్య పన్నుల శాఖ మంత్రిగా, చంద్రబాబు హయాంలో ఆర్థిక, శాసనసభ వ్యవహారాలు, రెవెన్యూ శాఖల మంత్రిగా విధులు నిర్వర్తించారు. చాలా కాలం నుంచి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులుగా ఆయన కొనసాగుతున్నారు. 2024 ఎన్నికల్లో అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి గజపతిరాజు విజయనగరం ఎమ్మెల్యేగా గెలుపొందారు. విజయనగరం జిల్లా ప్రజలకు, రాష్ట్ర రాజకీయ వర్గాలకు పరిచయం అక్కర్లేని పేరు పూసపాటి అశోక్ గజపతిరాజు. విజయనగర సంస్థానాధీశుల వారసుడే అయినప్పటికీ రాచరికపు పోకడలకు దూరంగా ఉంటూ సిసలైన ప్రజానాయకుడిగా గుర్తింపు పొందారు. నీతి నిజాయితీలకు నిలువుటద్దంగా నిలిచారు. నమ్మిన సిద్ధాంతాలకు తుదిదాకా కట్టుబడే నైజం ఆయనది. విజయనగరం మహారాజు అయిన డాక్టర్ పివిజి రాజు కుమారుడైన అశోక్ గజపతిరాజు విజయనగరం జిల్లా ప్రజలకు రాజుగారిగా చిరపరిచితులు. జిల్లా టీడీపీ శ్రేణులు ఆయన్ని పెద్దాయనగా గౌరవించి ఆ పేరుతోనే సంబోధిస్తుంటారు. అశోక్ గజపతిరాజు 1951 జూన్ 26న జన్మించారు. గ్వాలియర్లోని సింధియా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, విశాఖలోని ప్రభుత్వ కృష్ణా కళాశాలలో ఆయన చదువుకున్నారు. పుట్టింది రాజవంశంలోనే అయినా సామ్యవాద భావాలని ఆయన చిన్నప్పటి నుంచే పుణికి పుచ్చుకున్నారు. విద్యార్థి దశలో కూడా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నారు.
ఉత్తరాంధ్రలో అశోక్ గజపతిరాజు కుటుంబం ఎన్నో దశాబ్దాలుగా ప్రజలకి సేవలందిస్తోంది. మాన్సాస్ ట్రస్ట్ పేరుతో పేదలకు విద్యాదానం చేస్తున్నారు. వేల ఎకరాల భూముల్ని ప్రముఖ దేవాలయాలకు విరాళంగా ఇచ్చిన దాతృత్వం అశోక్ గజపతిరాజు కుటుంబానిది. అశోక్ గజపతిరాజు 2024 ఎన్నికల్లో రాజకీయ రిటైర్మెంట్ ప్రకటించారు. అప్పుడే గవర్నర్ ప్రపోజల్ పార్టీ నుంచి ఆయనకు వెళ్ళింది. ప్రధాని మోదీ సైతం ఒకప్పటి తన కేబినెట్ సహచరుడు నిజాయితీని గ్రహించారు. అశోక్ గజపతిరాజుకు కీలక బాధ్యతలివ్వాలని ఎప్పటినుంచో ఆయన భావిస్తున్నారు. ఎట్టకేలకు ఆ నిర్ణయం వెలువడింది. అశోక్ గజపతిరాజుకు గవర్నర్ పదవి దక్కింది.